అమెరికాలోని కాలిఫోర్నియాలో వరద బీభత్సాన్ని సృష్టిస్తుంది. దాదాపు 2 రోజుల పాటు కూడా వర్షపాతం అనేది నమోదవ్వడం పట్ల కూడా అక్కడ అంతా బురదమయంగా మారింది. వర్షం అంత ఎక్కువగా నమోదవడం పట్ల కూడా రోడ్లన్నీ నీళ్లమయంగా మారిపోయాయి. అక్కడ ఉన్నటువంటి కాలిఫోర్నియాతో పాటు అక్కడ లాస్ ఏంజల్లో కూడా అదే విధంగా వర్షం అనేది నమోదవ్వడము, అక్కడంతా ప్రజలంతా కూడా దాదాపు ఒక 2 రోజుల పాటు కూడా కరెంట్ అనేది రాకపోవడం పట్ల కూడా అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వర్షం అనేది అధికంగా నమోదవ్వడం పాటు రోడ్లంతా కూడా జలమయంగా మారడంతో పాటు ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ కూడా బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే కాలిఫోర్నియాలో అధికంగా వర్షపాతం అనేది నమోదైంది. దీనికి తోడు కూడా అక్కడ ఉన్నటువంటి బురదమయంగా మారిపోయింది. అక్కడికి వెళ్ళాలంటే కూడా వాహనాలు అన్నీ కూడా బురదలో నీట మునిగిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో అక్కడ వర్షపాతం నమోదయ్యి వాహనాలన్నీ కూడా కొట్టుకుపోయాయి. అయితే దీని తాటికి కూడా ప్రజలంతా కూడా ఎవరు బయటికి రాకుండా కరెంట్ అంతరాయం ఏర్పడింది. అయితే ప్రజలంతా కూడా సురక్షితంగా ఉండాలని, ఏదైనా ముఖ్యమైన పని ఉంటే తప్ప బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే మనకు సీజనల్ వైజ్గా వర్షపాతం అనేది నమోదవుతూ వస్తుంది. అయితే గతంలో చూసుకున్నట్లయితే అనేక దేశాలలో కూడా ఇదే వర్షపాతం నమోదవ్వడము, ఇంత వరద అనేది ఇంత పాటుగా బీభత్సాన్ని సృష్టించడం చూస్తున్నాము. వాతావరణ మార్పుల పైన కూడా ఎప్పటికప్పుడు కూడా హెచ్చరికలు అనేది జారీ చేస్తున్నారు నిపుణులు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా వర్షం అనేది సీజనల్ సమయం కాకుండా వేరే సీజన్లో కూడా వర్షం అనేది ఇంత పాటుగా నమోదవ్వడం పట్ల కూడా పర్యావరణం అనేది ఇంత తీవ్రత అధికంగా చూపెడుతుందని కూడా పర్యావరణవేత్తలు కావచ్చు, అటు నిపుణులు కావచ్చు హెచ్చరిస్తున్న పరిస్థితి. ఇటు వర్షపాతం అనేది ఇంత తీవ్రంగా నమోదవ్వడము, అటు భూకంపాలు అదే స్థాయిలో నమోదవ్వడం పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా కాలిఫోర్నియా అటు లాస్ ఏంజల్లో చూసుకున్నట్లయితే వరద బీభత్సానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వరదమయంతో నీళ్ల జలాశయంగా మారిన పరిస్థితి. అక్కడ ఉన్న ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి వారికి కూడా అత్యవసరాలకు సంబంధించినవి కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అధికారులు అందిస్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే కాలిఫోర్నియాలో కావచ్చు, అటు లాస్ ఏంజల్లో కావచ్చు, అటు సీజన్ల వైజ్గానే వర్షాలు అనేవి కురుస్తూ ఉంటాయి. అక్కడ మొత్తం చలి వాతావరణం ఉంటుంది. దీనికి తోడుగా కూడా అక్కడ ఉన్న వాతావరణం కూడా చాలా సమర్థంగా ఉంటుంది. కానీ ఈ ప్రాంతాల్లో వర్షం కురవడం అధికంగా నమోదవడం పట్ల కూడా వరద అనేది ఇంత బీభత్సం సృష్టించడం పట్ల కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా నమోదైనటువంటి ఏదైతే వర్షపాతం ఉందో అది కూడా దృష్టిలో పెట్టుకొని వరదలు వస్తున్నాయి కాబట్టి వరదల తాకిడికి ప్రజలు కూడా సహకరించాలంటూ కూడా అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఏదైతే వర్షం ఇంకొన్ని రోజులు కొనసాగే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు ఉండాలని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి హెచ్చరికలను జారీ చేస్తూ ఉన్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.